సముద్ర గర్భంలో ఓఎన్జీసీ పైప్లైన్ నుంచి గ్యాస్ లీక్ యానం సమీపంలో దర్యాల తిప్ప గోదావరి నదిలో భారీగా లీక్ అవుతున్న గ్యాస్ పైప్ లైన్ నుంచి గ్యాస్ లీక్ కావడంతో గోదావరి నది నీళ్లు సుడిగుండం లేపుతున్న దృశ్యం చుట్టుపక్కల ఉండే స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు ఈ గ్యాస్ లీక్ సంఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు సంబంధిత ఓఎన్జీసీ అధికారులు స్పందించలేదు నిన్నటి నుంచి గ్యాస్ పైప్ లైన్ నుంచి గ్యాస్ లీక్ అవుతూనే ఉంది అదుపులోకి రాలేదు ఓఎన్జీసీ అధికారులు ఏ విధమైన ప్రకటన విడుదల చేయకపోవడంతో ఆందోళన చెందుతున్న ప్రజలు మత్స్య సంపద క్రూడ్ ఆయిల్ గ్యాస్ లీక్ వల్ల నాశనం అవుతుందని మత్స్యకారుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సంఘటనను పరిశీలించేందుకు వెళ్తున్నారు మరియు పరిసర ప్రాంత ప్రజల అందరికీ కూడా ఇక్కడ ఓఎన్ చేసి చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా నేను ఏంటంటే దర్యాలు తప్ప సొసైటీ ల్యాండ్ ఏదైతే ఉందో దాని పక్కన పైప్ లైన్ అనేది వెళ్ళడం జరిగింది దయచేసి ఒకసారి చూపించండి ఇక్కడ పైప్ అనేది లీక్ అయింది పైప్ అనేది లీక్ అయింది ఒకసారి చూసినట్లయితే మీ దగ్గరగా తీసుకెళ్తాం అక్కడ పైప్ లీక్ అయింది స్మెల్ కూడా వస్తుంది ఇక్కడ పెళ్ళ కూడా వస్తుంది ఇక్కడ ఎవరు కూడా పట్టించుకునేవాళ్ళు లేదు దగ్గర తీసుకెళ్ళి దగ్గర తీసుకెళ్ళి ఇక్కడ ఎవరు కూడా ఎవరు కూడా పట్టించుకునేవారు లేదు గైజలిగి చూడండి ఎంత ఫ్లోటింగ్ గా వస్తుందనేది ఎంత ఫ్లోటింగ్ వస్తుందని చూడండి ఇక్కడ ఎంత ఫ్లోటింగ్ చూడండి ఎంతో ఫ్లోటింగ్ వస్తుందో చూడండి లోపల నుంచి ఇక్కడ గ్యాస్ లీక్ అవుతుంది దయచేసి శిక్తి మీద ప్రభుత్వ అధికారులు అలాగే మీడియా ప్రతి ఒక్కరు కూడా పట్టించుకుని మీరు చూస్తున్నారు పైకి చూడండి ఎలా పొగ్గుతుందో ఇక్కడ పైప్ లైన్ అనేది ఇక్కడ అన్ని ఉన్నాయి ఆడవాళ్ళు అన్ని ఉన్నాయి చాలా దారుణమైన పరిస్థితి ఇక్కడ మేము చూస్తున్నాం మేము ఈరోజు యానం కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే వీసీకే పార్టీ నుంచి నాయకులు కార్యకర్కర్తలు కలిసి మాకు ఈ విషయం తెలిసినట్టునే కూడా ఇక్కడ మేము రావడం జరిగింది ఒక్కసారి వీడియో చూడండి ఎంత దీనివల్ల డ్యామేజ్ అవుతుంది దీనికి ఎవరు సమాధానం చెప్తారు దీనివల్ల పిషల్పోవడం జరుగుతుంది దీని మీద స్పందించాల్సిన నాయకులు ఏమయ్యారు ప్రభుత్వ అధికారులు ఏమయ్యారని నేను అడుగుతాను నేను ఈ రోజు క్వశ్చన్ ఇస్తాను అందరికీ కూడా మల్లాడి కృష్ణారావు గారు అలాగే ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారు మీరు ఏం చేస్తున్నారు ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకుని దీని మీద స్పందించాలి రేపు పొద్దున్న జరగరాని కూడా ఏదైనా అనర్థం జరిగితే దీనివల్ల ఎవరు సమాధానం చెప్తారు భయంకరమైన స్మెల్ రావడం జరుగుతుంది మీరు దయచేసి దీని మీద స్పందించి వెంటనే తగిన యాక్షన్ తీసుకోవాలి దీనివల్ల కూడా చాలా డ్యామేజ్ ఉంటుంది అని తెలుస్తుంది మేము అక్కడికి వెళ్ళడానికి భయమేస్తుంది అక్కడికి వెళ్తుంటే భయంకరమైన స్మెల్ వస్తుంది దయచేసి మీరు అందరూ కూడా దీని మీద స్పందించి ప్రతి మీడియాలో కూడా రావాలని చెప్పి ఇక్కడ ఏదైతే ఓఎన్ చేసే వస్తుందో అలాగే ఇక్కడ దర్యాప్తు సొసైటీ భూమి పక్కనే జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా దీని స్పందించి దీని యానం ప్రజల్ని అలాగే చుట్టుపక్కల ఉన్న గొప్ప ప్రజల్ని కూడా కాపాడాలని అలాగే లోపల ఉన్న చేపలు కూడా చనిపోయే పరిస్థితులు ఉన్నాయి మీరు దయచేసి దీని మీద స్పందించారని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆధార్ దినేష్ అలాగే వీకేసీ పార్టీ నుంచి బెల్లం చిన్న గారు అలాగే ఇక్కడ ఉన్న జాన్ గాని మణికంఠ కానీ భైరవ గాని అలాగే విజయ్ గాని హర్ష కానీ వీళ్ళందరూ కూడా తెగించి మేము ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ మేము ఈ వీడియోలో ఈ వ్యూస్ అనేది మీకు చూపించగలుగుతున్నాం దయచేసి ప్రజల ఆలోచించి దీని మీద తగిన దీన్ని స్పందించాలి ప్రతి ఒక్కరు కూడా yeah